Telangana రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టినప్పటి నుంచి తమ పరిస్థితి దారుణంగా మారిందని ఆటో డ్రైవర్లు ఆందోళన చెందుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, ఏడాదికి 12,000 రూపాయల భృతి ఇస్తామని హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం దాటినా ఇంతవరకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ నగర వ్యాప్తంగా అనేక మంది వ్యక్తులు ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించినప్పటి నుంచి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఆగమ్యగోచరంగా మారిందని ఆటో డ్రైవర్లు అంటున్నారు.
నా పేరు రాపార్తి యాకూబు, ఊరు వంచనగిరి, Auto Union జిల్లా అధ్యక్షుని, యువ Telangana. ఆటో నడపబట్టి 34 సంవత్సరాలు. మహాలక్ష్మి పథకము పెట్టిన తర్వాత వాస్తవానికి ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు. ఎందుకంటే కిరాయిలు లేకుండా వీళ్ళు ఈ ఆటో డ్రైవర్లకు మరి మధ్యతరగతి వాళ్లకు ఇండ్లు లేకుండా కనీసం ప్రైవేట్ స్కూల్లో కూడా పంపించలేని పరిస్థితిలో ఉండి, ఇలా గవర్నమెంట్ స్కూళ్ళకు కూడా బుక్కులు కొట్టి కొనియలేని పరిస్థితిలో, ఇలా రూమ్లకు కూడా కిరాయి కట్టలేని పరిస్థితిలో ఉండి వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. Congress Government వస్తే మరి పేదలకు మరి మైనార్టీలకు ఎంతో ఉపయోగపడుతుందని మేము ఒక జేఏసీ కమిటీ అని, joint action committee all auto union కలిసి మరి ఒక తీర్మానానికి వచ్చి, మరి నేనే వాళ్ళ దగ్గరికి తిరుక్కుంటూ ఒక జిల్లా అధ్యక్షుడిగా వహించుకుంటూ కాంగ్రెస్ వస్తే ఎంతో మేలవుతుందని మేము అందరం కలిసి, నేను పశ్చిమ, పరకాల, తూర్పు ఒక 60,000 పేపర్లు పాంప్లమెంట్లు ఒక ఆటో డ్రైవర్ అయి ఉండి కూడా మేము కొట్టించుకొని ఇవన్నీ క్యాన్వసింగ్ చేసుకుంటూ తిరిగి ఇలా గవర్నమెంట్ తెచ్చిన తర్వాత ఈ మహిళా శక్తి వల్ల మాకు చాలా నష్టం జరిగింది. ఈ ఇండ్లు మంజూరు చేయాల్సిందిగా కోరినాము. అదేవిధంగా ఆటోలు లేని, సొంత ఆటోలు లేని ఈ యొక్క డ్రైవర్లకు కూడా మరి మన బ్యాంకుల ద్వారా మీరు ఆటోలు ఇప్పేయాల్సిందిగా నేను కోరినాము. అయినా కానీ మాకు స్పందన లేదు. ప్రత్యేక కార్పొరేషను కూడా పెడతానని, 1000 కోట్లతో పెడతాననే హామీలు కూడా అప్పుడు ఇచ్చిన దాఖలు ఉన్నాయి. మరి అవన్నీ ఒట్టిగానే నీరు గారినట్టు అయిపోతుంది. కాబట్టి మా మీద దయదలిచి మరి తక్షణమే మాకు కావాల్సిన మేము అడిగిన డిమాండ్లను మాకు మంజూరు చేయాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని కోరుచున్నాను. గతంలో మినిమం తిరిగే టైం బట్టి ఒక 1500కు వచ్చేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనిషికి 500 కూడా రావడానికి కూడా కష్టమవుతుంది. ఇంటికి పోతే కూడా ఇంట్లో గొడవలు అవుతున్నాయి. మరి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న బలిదానాలు ఉన్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని పలు హామీలు ఇచ్చింది. కానీ ఇంతవరకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదన్నారు. ఈ పథకం ద్వారా తమ ఆదాయం క్రమంగా తగ్గిందంటున్నారు.
గతంలో రోజుకు 1000 నుంచి 1500 వరకు సంపాదిస్తే మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టంపటి నుంచి రోజుకు 500 సంపాదించడం కష్టతరంగా మారిందంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా ఏడాదికి 12,000 భృతి, ఇండ్లు లేని డ్రైవర్లకు ఇండ్లు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు.
గతంలో 1000 నుంచి 1200 సంపాదించేది. ఇప్పుడు 400, 300, డీజిల్ పోను 400, 300, 500 లాస్ట్కు. అది కూడా అతి కష్టంతో పొద్దున సాయంత్రం నడుపుతూ అవుతుంది. మాకు దీంట్లో గ్రీసింగ్, ఆయిల్ చేంజ్ అవి ఇవి చేసుకొని కూడా గిరిగిరి ఇప్పుడు గిరిగిరి వాళ్ళ దగ్గర పోయి మేము చేదాపి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకొని మళ్ళీ మేము ఆయిల్ చేంజ్, గ్రీసింగ్ అవి ఇవి చేసుకుంటడం జరుగుతుంది నెలకోసారి. అది ఒక బండికి 2-3 వేలు ఖర్చు వస్తుంది. మేము సంపాదించే సంపాదన రూమ్ రెంట్లు కట్టుకోనికి, పిల్లల ఫీజు కట్టడానికి కూడా సరిపోవడం లేదు.
Naveen Kumar, నేను ఆటో నడవబట్టి 20 సంవత్సరాలు అవుతుంది. గతంలో 1000 రూపాయల వరకు కిరాయిలు చేసేది, ప్రస్తుతం 300-400, 500 కావాలంటే గగనంగా మారింది. Free Bus మూలంగా మా ఆటో డ్రైవర్లు అందరం మేము చాలా వరకు నష్టపోయినాం, మా కుటుంబాలు నష్టపోయినాం. మాకు కూడా మా ఆటోలు ఉన్నారు ఇంట్లో, మాకు కూడా నడుస్తుంది. కానీ మా కుటుంబాలు డెవలప్మెంట్ చేసే విధంగా పథకాలు ఉంటే బాగుంటుంది. ఆటో డ్రైవర్లకు ఈ కార్పొరేషన్ 1000 కోట్లతోటి ఏదైతే కార్పొరేషన్ చేస్తా అన్నారో అదొకటి అమలు చేయాలి. ఈ Free Bus మూలంగా చాలా మంది ఆటో డ్రైవర్లు హార్ట్ అటాక్తో కిస్తీలు కట్టలేక చాలా మంది చనిపోయినారు. వాళ్ళకి ఎస్కర్షియా ఇచ్చే విధంగా గవర్నమెంట్ కొంచెం మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాం.